వామ్మో, ఎంత పొడవుగా ఉందో మన ట్రైన్ చూడండి. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో గానీ చాలా మంది జనాలు అయితే ఈ స్టేషన్ లోనే దిగిపోతున్నారు. ఒకసారి చూడండి, మన ట్రైన్ అయితే కామరూప్ కామంలా దూసుకుపోతుంది. Welcome to West Bengal. ఈ NJP తరపున మీకు స్వాగతం పలుకుతుంది. నమస్తే అండి అందరికి, అందరు ఎలా ఉన్నారు? సో మీకు తెలుసు కదా, ఒక ఎపిసోడ్ అయితే స్టార్ట్ చేసా. సో ప్రస్తుతం నేను అస్సాంలో ఉన్నానండి, New bongaigaon అన్నమాట. New bongaigaon నుంచి మనం ఇప్పుడు ట్రావెల్ చేయబోతున్నాం సిలిగురి. సిలిగురికి దగ్గరలోనే ఒక NJP స్టేషన్ అయితే ఒకటి ఉంటది అనమాట. NJP అంటే New jalpaiguri అండి. సో ఇప్పుడైతే పది గంటలకు చేరుకున్నాం ఇక్కడ ఎన్బిక్యూలో. మనమైతే రైల్వే స్టేషన్ కి లోపలికి వెళ్దాం. మన ట్రైన్ అయితే మధ్యాహ్నం ఒంటి గంటన్నరకు ఉందండి, Kamrup train అన్నమాట. సో దానికోసం అయితే వెయిట్ చేద్దాం. సో ఫ్రెండ్స్ పదండి లోపలికి వెళ్దాం. మన ట్రైన్ అయితే మధ్యాహ్నం రెండు గంటలకు ఉంది కదా, ఒంటి గంటన్నర రెండు ఆ టైంకి వస్తుంది. సో పది గంటల నుంచి మనం అయితే వెయిట్ చేద్దాం. Welcome to New Bongaigaon station. పదండి ఈ మెట్లెక్కి పైకైతే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఈ మెట్లెక్కి మన ప్లాట్ఫామ్ ఏదో ఇంకా ఐడియా లేదు.
পাঁচ আট এক শূন্য নামনি গুৱাহাটী New bongaigaon যাত্ৰীবাহী
సో మొత్తానికి ప్లాట్ఫామ్ అయితే పైన అయితే చూడండి బాగుంది. మొత్తానికి చిన్న స్టేషన్ అనుకుంటా New bongaigaon అనేది. మూడో నాలుగు ప్లాట్ఫామ్లు ఉండుంటాయి. అక్కడ చూసారా ఫ్రెండ్స్, వాళ్ళంతా ఎక్కడికో బయలుదేరుతున్నట్టున్నారు, చాలా మంది ఉన్నారు.
For the kind attention of the passengers, train number one
మన వాళ్ళు ఏదో మోస్తున్నట్టున్నారు, గట్టిగా అరుస్తున్నారు.
প্ল্যাটফর্মত আহিছে। कृपया ध्यान दें, गाड़ी संख्या एक दो चार दो तीन।
మనమైతే పది గంటలకి ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ కనిపిస్తున్న ట్రైన్ వచ్చి రాజధాని ఎక్స్ప్రెస్ అండి, ఢిల్లీ నుంచి వచ్చింది అనుకుంటా. సో మన ట్రైన్ అయితే బోల్ టైం ఉందిలేండి, రెండున్నర గంటలు. సో వెయిట్ చేద్దాం, అందాక ఇక్కడైతే భోజనం చేయాలి. సో నేను రూమ్ నుంచే కొన్ని అయితే రైస్ ప్రిపేర్ చేసుకుని తెచ్చా చూడండి. ఇట్లాగనే మధ్యాహ్నం ఆకలేస్తుందని అక్కడ నుంచే మిక్స్డ్ రైస్ చేసుకుని తెచ్చాను, బాగుంది. సో ఫ్రెండ్స్ కాసేపు అయ్యాక మధ్యాహ్నం అయిందనమాట. ఇక మధ్యాహ్నము ట్రైన్లో ఏ విధంగా ఉంటుందో మీకు తెలుసు, అందుకనే ఇక్కడ ఒక చిన్న హోటల్కి వచ్చాను. సో ఇక్కడ పప్పు, బంగాళదుంప, కొమ్ము శనగలు, కానీ బాగానే ఉందండి, పర్లేదు.
సో ఇది బయట నుంచి చూస్తే ఈ విధంగా ఉంటుందండి. అక్కడ అస్సామీస్లో రాశారు New bongaigaon అని. మన ట్రైన్ నెంబర్ వచ్చి one five nine six zero అండి, Kamrup Express. ఇప్పుడు పన్నెండున్నర అయింది, కాసేపట్లో మన ట్రైన్ రాబోతుంది. అదిగోండి మన ట్రైన్ అయితే వచ్చేసింది. మన సీట్ నెంబర్ వచ్చి ఎస్ ఎయిట్ అనమాట, స్లీపర్. చూడాలి, ఇది బి వన్, ఇది ఏసీ బోగి ఇది. సో మొత్తానికి మన ట్రైన్ అయితే వచ్చేసిందండి. బ్యాక్ చూడండి, Kamrup Express అన్నమాట. One five nine six zero train పేరు వచ్చి. ఇదేనండి మన భోగి అయితే ఎస్ ఎయిట్ అని ఉంది. వెళ్దాం రండి. హలో బాయ్, ఎక్కుదాం ఇప్పుడు. మన సీట్ ఎక్కడ ఉందో ఇప్పుడైతే వెతకాలి. సో ఫుల్ ఖాళీ లేదన్నమాట జనాలు అయితే. బ్రో సిలిగురి చూడాలి. సో ఫైనలీ మన సీట్ అయితే దొరికిందండి ఇక్కడ. ఎస్ ఎయిట్ సీట్ నెంబర్ వచ్చి ఫోర్ అన్నమాట. కింద లోవర్ బెర్త్. ట్రైన్ అయితే కదులుతుంది ఇప్పుడు, New bongaigaon నుంచి కదులుతుంది. చూడాలి, త్రీ ఫోర్ అవర్స్ జర్నీ అయితే ఉంటుంది. మొత్తానికి మన సీట్ అయితే వెతికి వెతికి వచ్చి దొరికింది. కాకపోతే ఎవరో ఆక్రమించారనమాట. రెండు మూడు సార్లు చెప్తే గానీ మన సీట్ అయితే ఇవ్వలేదండి. ఇదిగోండి ఫుల్ రివ్యూ అయితే చూడండి. ఇదే ట్రైన్ లో మనం ప్రయాణిస్తున్నాం. మన ట్రైన్ చూడండి చాలా పొడవుగా ఉంది అవతల. ఈ స్లీపర్ మీద నార్త్ ఈస్ట్ లో ఇది రెండోసారి అన్నమాట జర్నీ. ఇక్కడ నుంచి సగంలేండి, అంటే మన ఊరు నుంచి పైన రావడం అంటే కష్టం. మధ్య మధ్యలో స్టేషన్లో అయితే వెళ్ళొచ్చు, పర్లేదు. ఈ ట్రైన్ అయితే డిబ్రూగర్ నుంచి హౌరా వరకు అండి. అటు నుంచి వచ్చేటప్పుడు one five nine six zero అనే నంబర్ ఉంటుంది. అదే ఒకవేళ హౌరా నుంచి డిబ్రూగర్ వెళ్ళింది అనుకో, ఆ నంబర్ కాస్త ఒకటికి వెళ్తుంది, అంటే వన్ ఫైవ్ నైన్ సిక్స్ వన్గా మారుతుంది అనమాట. ఇప్పుడు ట్రైన్లో చూసారా, ఈ పాసింజర్స్ అంతా ఈ స్టేషన్లోనే దిగిపోతున్నట్టున్నారు చూడండి. అసలు ఇదేం స్టేషన్ రా నాయన, ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు వీళ్ళు. అదిగోండి అదిగోండి. ఓ ఫ్రెండ్స్, ఈ స్టేషన్ అయితే ఫకీరా గ్రామ్ లో చాలా మంది దిగుతున్నారు. నా వెనకాల చూడండి. సో ఎక్కేటప్పుడు అయితే ఈ ట్రైన్ అయితే ఫుల్ గా ఉండేది. ठीक है, कहाँ जा रहे हो भाई?
जा रहे हैं मालदा।
मालदा।
हाँ,
अच्छा, कहाँ से?
हम लोग बंगाल से।
बंगाल से। ठीक है, हैप्पी जर्नी।
మనోళ్ళు అయితే పలకరించారు. వీడియో అంటే మనోళ్ళు సరదా కదా, మాల్దా వెళ్తున్నారంట. చూడండి వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో కానీ చాలా మంది జనాలు అయితే ఈ స్టేషన్ లోనే దిగిపోతున్నారు. ఖాళీ అయిపోతుంది మొత్తానికి. అచ్చా, మనోడైతే తెలంగాణ వచ్చాడంట. Nice to meet you brother. అవి కహా జా రే హో? పాలకాడ్. సో ఇక్కడ మనోడైతే అడిగితే ఫకీర్ గ్రామ్ లో చాలా మంది దిగారు కదా, ఎందుకనంటే అక్కడ వర్క్ వెళ్ళారంట, దిబ్రూగర్ లో వర్క్ వెళ్ళారు, అందుకనే చాలా మంది ఈ స్టేషన్ లో దిగారు. సరే కానీ ఇక్కడ బాత్రూమ్ల విషయాలు మాత్రం మరీ అంతగా దారుణంగా ఉంటాయండి, బాగోదు. ఇక్కడ చూడండి మరీ అంత క్లీన్ గా ఉండదు. ఏసీ బోగిలో బాగానే ఉంటది. ఇప్పుడు దిగారు కదా, మీ రూమ్లంతా చూపిస్తా. ఇదిగోండి, ప్రతి బోగిలో ప్రతి రూమ్ లో ఇద్దరు ముగ్గురు అంతమందినే ఉన్నారు, ఖాళీ అయిపోరు. చూడండి పళ్ళు కూడా అమ్ముతున్నారు ఇక్కడ. చూపిస్తా రూమ్లు ఇప్పుడు మొత్తం ఖాళీగా అయిపోయాయి బెర్తులంతా. ఇప్పుడే వామ్మో పోలీసులు వచ్చారు. ఏసీ బోగిలో నేనైతే బాత్రూమ్ పోదాం అనుకున్నా, కాకపోతే అవ్వలేదు. తర్వాత అయితే వెళ్దాం. ఈ ట్రైన్ ఎక్కిన తర్వాత గబ్బు వాసన అయితే మామూలుగా లేదు అసలు. కాకపోతే ఫక్రీ గ్రామ్ లో దిగిన తర్వాత సో పీస్ఫుల్ గా ఉందండి స్లీపర్ లో కూడా. సో బెటర్ ఫీల్ అయితే అనిపిస్తుంది నాకు. వామ్మో ఎంత పొడవుగా ఉందో మన ట్రైన్ చూడండి. అండ్ వర్షాలు పడడం వల్ల గ్రీనరీగా ఉంది, చాలా బెటర్ గా ఉంది. అవతల పక్క చూడండి వేరొక ట్రైన్ అయితే పోతుంది. అదేం ట్రైన్ కానీ హంసపురం అనుకుంటా. ఇక్కడ ఈ వ్యూని బట్టి వర్షాలు ఎంత విపరీతంగా పడుతున్నాయి అనేది మీకు తెలుసుకోవచ్చు. ఇక్కడ చూడండి విలేజెస్ అంతా నిండిపోయిందండి, ముంచేసింది అనమాట. చూడండి నిండా ముంచేసిన గ్రామం మొత్తం నీళ్ళే. ఇది చెరువు అన్నమాట. ఇక్కడ వీళ్ళు చేపలు పెంచుతారు. సో ఇది న్యూ కోచ్ బెహర్ అండి. మనం ఈ స్టేషన్ అయితే దేది పోతున్నాం ఇప్పుడు. ఇక్కడ ఇది కిటికీ నుంచి చూస్తున్నానండి. ఇది మీరు చూసినట్లయితే ఏదో సరస్సులు అనుకుంటున్నారేమో, కానీ సరస్సులు కాదండి. ఈ వర్షాల కారణంగా పొలాలు మొత్తం నిండిపోయాయి అన్నమాట. సో పల్లకత్త పల్లకత్తలో ఎంటర్ అయింది మన ట్రైన్. ఇప్పుడు సుమారు మూడున్నర నాలుగు గంటలు అవుతుందండి ఈ టైంకి అయితే. చూసారా, పల్లకత్తలో ఎంటర్ అయిపోయింది మన Kamrup Express.
యాక్చువల్గా ఈ స్లీపర్లో అనేది ప్రయాణించడం కొంచెం కష్టంగానే అనిపించింది. ఫస్ట్ టైం నేను ప్రయాణించినప్పుడే అప్పుడే ఈ స్లీపర్ అనేది అవాయిడ్ చేశా. కానీ ఏం చేస్తాం, సో సడన్గా ఈ సీట్ అయితే దొరికింది తత్కాల్లోని. ఇక ఏదో ఒక విధంగా జనాలు ఉన్నా కానీ ప్రయాణిస్తా, ఏముంది ట్రావెల్ చేస్తా అనుకున్నా. కానీ నా గుడ్లకు అనుకుంటా జనాలు అయితే ఎవరు లేరనమాట. సో ప్రశాంతంగా నా ట్రావెల్ని కొనసాగిస్తున్నా. ఇది నా విండో సీటు, కింద లోవర్ బెర్త్లో దొరికింది. సో అటు చూసారా, దూపుగురిలో మనం చేరుకున్నాం. ఒకసారి చూడండి, మన ట్రైన్ అయితే కామరూప్ కామంలా దూసుకుపోతుంది. ఇక్కడ ఏదో ఒక స్టేషన్ ఎదురై ఎదురైనట్టుందండి, అందుకే స్లో చేశాడనమాట. ఇదేదో ఇక్కడ ఒక నది అయితే ఎదురైందండి, తీస్తా నది అనుకుంటా, అందుకని అక్కడ తీస్తా అని రాసింది. ఏం తీస్తుందో ఏంటో మరి, అక్కడ పేరు అలా ఉంది. సో మనమైతే ఇప్పుడు జలపైగురిలో చేరుకున్నామండి. మా యాక్చువల్గా ఈ స్టేషన్ కాదు, నెక్స్ట్ స్టేషన్ ఏదైతే New jalpaiguri అని ఉంది కదా, ఆ స్టేషన్కి దిగాలి. సిలిగురిలో దిగి ఉంటే బాగుండేది, కాకపోతే ఆ ట్రైన్లో అయితే దొరకలేదు అనమాట. అందుకని ఎన్జేపీకి దిగి ఆ తర్వాత సిలిగురికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో అదిగోండి టీ తోటలు అనమాట, చాయ్ బగాన్స్ అంటారు అవి. మన స్టేషన్ అయితే వచ్చేసిందండి, దిగాల్సింది. ఇక ఎన్జేపీ అయితే మనకి దగ్గరలోనే ఉంది. మన స్టేషన్ అయితే వచ్చేసిందండి, దిగాల్సిందే ఇక N J P. Welcome to West Bengal. అలాగే మీకు ఈ ఎన్జేపీ తరఫున మీకు స్వాగతం పలుకుతుంది. టైం అయితే చూడండి ఐదున్నర కరెక్ట్ గా దింపాడు అనమాట. మన ట్రైన్ అయితే ఇదిగోండి ప్లాట్ఫామ్ పైన నిల్చుంది కదా, ఇదే ట్రైన్ అన్నమాట. ఇక ఇక్కడ నుంచి హౌరాకి చేరుకుంటుంది. సో టైం అయితే ఇంచుమించు ఐదున్నర అవుతుందండి. ఇక్కడ నుంచి బయటకు అయితే వెళ్ళాలి, హోటల్ అయితే బయట చూడాలి. స్టేషన్ లో ఉండాలంటే కొంచెం కష్టమే, ఎందుకంటే వర్షాలు ఒకటి పడుతున్నాయి. బయట రూమ్ తీసుకోవాలి. అదిగోండి కింద మన ట్రైన్ అయితే ఉంది. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. ఇక రేపైతే కలుద్దాం. ఎక్కడికి వెళ్తున్నానో తెలుసు కదా, ఇక్కడ నుంచి సిలిగురి వెళ్ళి సిలిగురి నుంచి డార్జిలింగ్ వెళ్ళాలన్నమాట. మన ఫేవరెట్ ప్లేస్ అయితే స్టార్ట్ అయిపోబోతుంది. ఇది చాలా పెద్ద స్టేషన్ లో ఉందండి. బయటికి వెళ్ళాలంటే కొంచెం దారి ఎటో తెలియదు, కొత్తగా అన్నమాట ఇది. సో ఇది ఎన్జేపీ స్టేషన్ బయట అండి. ఇది సాయంత్రం ఐదు ఆరు గంటల ఆ టైంకి ఇది అవుతుంది. ఏదైనా తినడానికి బయటికి వచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక్కడ ఎన్జేపీ దగ్గరలోనే ఒక చిన్న హోటల్కి అయితే వచ్చాము. బాగా ఆకలేస్తుందండి, మధ్యాహ్నం తిన్నానే కానీ బాగా ఆకలేస్తుంది. ఏం చేస్తాం, మధ్యాహ్నం ఏదైతే ఇచ్చారో సేమ్ అదే కూరలు, అదే పప్పులు, ఇంకేం లేదు. బంగాళదుంపలు ఇవి డెబ్బై రూపాయలు అంట, కానీ తప్పదు, రైస్ ఒకటి ఉంటే చాలు మనకి. తిందాం, ఓకేనా ఇందులోనూ బంగాళదుంపే, ఇందులోనూ బంగాళదుంపే, దుంపలతో సాగు కొడుతున్నారు అని వీళ్ళు. సో రూమ్ చూడ్డానికైతే వచ్చాము ఇప్పుడు. చాలా చిన్న ప్లేస్గా ఉంది కదా. నేను తీసుకున్న రూమ్ ఇదే అన్నమాట. మీకు ఇప్పుడు చూపిస్తాను ఆ రూమ్ ఎలాగుంది ఏంటనేది. ఇదిగోండి, ఇది ఎందుకు పెట్టారో ఏంటో మరి పని చేస్తుందో లేదో కానీ ఇదిగోండి, ఇది బెడ్ అనుకుంటున్నారా కింద? కాదండి, వీలైతే సిమెంట్లతో కట్టారనమాట. దాని మీద ఒక పరుపు వేస్తారు. ఐదు వందలు అడిగారు కానీ నేనైతే నాలుగు వందలు ఇచ్చాను. ఇది ఒక స్నానం చేసే గదిలాగా ఉందండి, ఇది రూమ్ లాగా కాదు. కాకపోతే ఏం చేయను, తిరిగి తిరిగి అలసిపోక ముందే ఈ చిన్న రూమ్ అయినా సరే అడ్జస్ట్ అవుదామని ఈ రూమ్ అయితే తీసుకున్నా. పైన చూసారా బుడ్డి fan. So train journey, bus journey మొత్తం చేసి బాగా అలసిపోయాను. ఇదే ఎన్జిపి స్టేషన్లో పక్కనే అనమాట. ఫోర్ హండ్రెడ్ ఇచ్చి ఈ నైట్కి అయితే పడుకుంటున్నా. మళ్ళీ రేపొద్దున్న ఇక్కడ నుంచి సిలిగురికి వెళ్ళి సిలిగురి నుంచి డార్జిలింగ్ వెళ్ళాలి.